నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి నోటిఫికేషన్స్ కోసం. నెలవంక తొంగి చూసింది 18వ భాగం. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా కొంచెం త్వరగా బయలుదేరింది కాలేజ్కి వైష్ణవి. తన తమ్ముడు తనని వెన్నంటి రావడం ఆమె గమనించలేదు. ఆమె సరాసరి కాలేజ్కి కాకుండా ఉదయ్ రూమ్ దగ్గరికి నడిచింది. ఉదయ్ ఆమెతో మాట్లాడి 10 రోజులు దాటిపోయింది. అన్ని రోజులు ఎప్పుడూ అతను అలా మౌనంగా లేడు. అతనికి దేనికో కోపం వచ్చిందేమో అనుకుందామె. బ్రతిమాలడానికి ప్రయత్నించింది. అతను ఆమెకి ఆ అవకాశం ఇవ్వడం లేదు. ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్ మధ్యలో ఉంటున్నాడు. తన వైపు కనీసం కన్నెత్తి చూడడం లేదు. ఈరోజు అటో ఇటో తేల్చుకుందామనే వచ్చింది అతని గదికి. ఇంతకు ముందు చాలాసార్లే అతని రూంలో గడిపారు వాళ్ళిద్దరూ. కానీ అది అతను చెప్పిన టైంకి అతను తీసుకువెళ్ళినప్పుడు. కానీ ఇప్పుడు అతనికి ముందు చెప్పకుండా వెళ్తోంది. ఏమంటాడోనని గుబులుగా ఉందామెకి. ఎలాగో ధైర్యం చేసి గది తలుపు కొట్టింది. ఎవరో అపరిచిత వ్యక్తి తలుపు తీశాడు. బహుశా రూమ్మేట్ అయి ఉంటాడని అనుకుని ఉదయ్ గురించి అడిగింది. అతను ఆమె వైపు అదోలా చూశాడు. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని వెతుక్కుంటూ అతని గదికి వస్తే ఎలాంటి అభిప్రాయం కలుగుతుందో సరిగ్గా అలాగే చూస్తూ నిలబడ్డాడు ఆ వ్యక్తి. ఇంతలో మరొక అబ్బాయి బయటికి వచ్చి చూసి ఆమెను గుర్తుపట్టి ఆమె వైపు సానుభూతితో చూశాడు. ఆమె ఆ ఇద్దరి కళ్లలో కనిపించిన భావాలని పట్టించుకోలేదు. ఉదయ్ గురించి అడిగింది. ఆమెకి కాళ్ళు వణుకుతున్నాయి. ఏదో పొరపాటు జరిగిందని మాత్రం ఆమె లేత మనసుకి అర్థమైంది. ఉదయ్ లేడని, ఊరు నుంచి కబురు రావడంతో వెళ్ళాడని, ఎప్పుడు వస్తాడో తెలియదని, అసలు వస్తాడో రాడో కూడా చెప్పలేమని అన్నాడు రెండో వ్యక్తి. ఆమె అక్కడే కళ్ళు తిరిగి పడిపోతుందేమో అనిపించింది ఆ అబ్బాయిలకి. కంగారుగా చూశారు ఆమె వైపు. కానీ వాళ్ళు ఊహించినట్టుగా ఏమీ జరగలేదు. ఆమె తనని తాను సంభాళించుకుంది. ఆమె కళ్ల ముందు ఉన్న తెర కొద్ది కొద్దిగా కరుగుతున్నట్టుగా అనిపించింది. ఉదయ్ తనకి చెప్పకుండానే ఊరు వెళ్ళాడు. ఎప్పుడు వస్తాడో, అసలు వస్తాడో రాడో కూడా తెలియదు అన్న రెండు విషయాలే ఆమె మనసులో మెదులుతున్నాయి. ఆమె అనాలోచితంగానే కాలేజ్ వైపు కాకుండా వేరే దారిలో నడవడం మొదలుపెట్టింది. ఎటు వెళ్తోందో కూడా చూసుకోలేదు. అలా ఎంతసేపు నడిచిందో తెలీదు. కాళ్ళు నొప్పి పుట్టేదాకా నడిచింది. ఉదయ్కి తన మీద ఆసక్తి తగ్గిపోయిందేమో అన్న భయం పట్టుకుందామెకి. అంతకు మించి ఆమె ఆలోచనలు ముందుకు వెళ్లేటంత అనుభవం కానీ మెచ్యూరిటీ కానీ ఆమెకి లేవు. ఆమె చేసిన అనాలోచితపు పని వల్ల ఆమె ఎంత పెద్ద ప్రమాదంలో పడబోతోందో ఆమె ఊహకి కూడా అందనంత చిన్న ప్రపంచం ఆమెది.
కాలేజ్ విడిచిపెట్టే సమయానికి ఇంటికి చేరుకుంది వైష్ణవి. ముందు గదిలో ఎవరూ లేకపోవడంతో నెమ్మదిగా తన రూంలోకి జారుకుంది. ఆ సమయంలో తండ్రికి ఫిజియోథెరపిస్ట్ వస్తాడని తెలుసు. అమ్మ కూడా నాన్నతో పాటే ఆ గదిలో ఉంటుంది. తమ్ముడు ఫ్రెండ్స్తో ఆడుకుని చీకటి పడే సమయానికి ఇంటికి చేరుకుంటాడు. వైష్ణవి తేలికగా నిట్టూర్చింది. ఆమెకి ఎవరితోనూ మాట్లాడాలని లేదు. తన తొలి ప్రేమ ఇంత ఘోరంగా విఫలమవుతుందని, తను ఉదయ్ చేతిలో మోసపోతుందని ఊహించలేదు. అందుకే ఒంటరిగా ఆ బాధని దిగమింగుకునే ప్రయత్నం చెయ్యాలని అనుకుంది. కానీ ఆమె అనుకున్నట్టుగా జరగలేదు. తల్లి కనీసం తలుపు కొట్టకుండా గదిలోకి దూసుకురావడంతో మంచం మీద పడుకుని ఉన్న వైష్ణవి ఉలిక్కిపడి లేచి కూర్చుంది. ఎక్కడికెళ్ళావు? ఏ రకమైన ఉపోద్ఘాతమో లేకుండా అడిగింది తల్లి. కాలేజ్కి బెదురుతూనే చెప్పింది వైష్ణవి. ఎటూ కాని సమయంలో ఎప్పుడూ గదిలోకి రాని తల్లి ఆ రోజు రావడమే కాకుండా కఠినంగా మాట్లాడడంతో అసలే తల్లడిల్లిపోతున్న వైష్ణవి మరింత బెదిరింది. ఆమె సమాధానం పూర్తి కాకముందే చెంప చెళ్ళుమనిపించింది తల్లి. చెంప రుద్దుకుంటూ తల్లి వంక బిత్తరపోయి చూస్తూ ఉండిపోయింది వైష్ణవి. పుట్టి బుద్ధెరిగిన తర్వాత తల్లి కోప్పడమే ఎరుగరు పిల్లలు ముగ్గురు. అలాంటిది ఇలా కొట్టడం ఆమెకి మింగుడు పడలేదు. అబద్ధాలాడితే చంపేస్తాను. నువ్వెక్కడికెళ్ళావో తెలియదనుకున్నావా? పిచ్చి వేషాలేస్తే చదువు మాన్పించి ఇంట్లో కూర్చోపెడతానేమనుకున్నావో? తర్చని చూపించి బెదిరిస్తూ హెచ్చరించింది తల్లి. అన్నీ నీకు తెలిసినప్పుడు నన్నెందుకు అడగడం? విసురుగా అంది Vaishnavi. Offence is the best defence అనే స్ట్రాటజీని ఉపయోగిస్తారు వయసులో ఉన్న పిల్లలు అనే సూత్రాన్ని తెలుసుకునేంత చదువుకోలేదు ఆ తల్లి. అందుకే అందరి తల్లులాగానే రియాక్ట్ అయింది. ఎక్కువ మాట్లాడావంటే నాన్నగారితో చెప్తాను, రేపే పెళ్లి చేసి పంపించేస్తారేమనుకున్నావు? రేపటి నుంచి కాలేజీకి వెళ్ళక్కర్లేదు, ఇంట్లో ఉండు అని మరి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచింది. వైష్ణవి మంచం మీద కూలబడి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె మనసులో భయం కరిగి కన్నీరై తలగడని తడిపేసింది. అప్పుడు వచ్చింది మొదటి మెసేజ్ ఆమెకి. ఓపెన్ చేసి చూసిన వైష్ణవి షాక్తో మాట రానట్టుగా అచేతనంగా ఉండిపోయింది చాలాసేపు. ఏం జరిగింది మైథిలి? ఆమె ఎదురుగా కూర్చున్న రామ్ అడిగాడు. మనం మాట్లాడుకోవాలి రామ్, బెడ్ దిగబోతూ చెప్పింది మైథిలి. అతను ఆమె చేతిని పట్టుకుని ఆపేశాడు. ఆమె ఒక్క నిమిషం తల వాల్చుకుని అలాగే కూర్చుంది. రామ్ ఆమెని డిస్టర్బ్ చేయలేదు. సహనంగా ఎదురు చూశాడు. అతనికి విషయం ఎలా చెప్పాలా అన్నట్టుగా కూర్చున్న ఆమె ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తలపైకెత్తి అతని కళ్ళలోకి సూటిగా చూసింది. నిన్న నేను టైగర్ని కలవడానికి వెళ్ళాను చెప్పింది. మనసులో అగ్నిపర్వతం బద్దలవుతున్నా రామ్ ముఖ కవళికల్లో ఎటువంటి మార్పు లేదు. కానీ ఒకసారి బిగుసుకుని మామూలైన దవడకండరం మైథిలికి అతని భావాలని చెప్పకనే చెప్పింది. ఆమె అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుంది. అయినా అతనేమీ మాట్లాడలేదు. ఆమె వైపే భావరహితంగా చూశాడు. టైగర్ నాకు మంచి స్నేహితుడు, ఒక క్షణం గ్యాప్ తర్వాత చెప్పింది. ఒకప్పుడు. మరిప్పుడు?
తనని తాను అదుపు చేసుకునే లోపుగానే రామ్ నోటి వెంట ఆ ప్రశ్న బుల్లెట్లా దూసుకొచ్చింది. ఏమో తెలీదు రామ్, అతను శత్రువో పరిచయస్తుడో లేక అపరిచితుడా అనేది విషయం పూర్తిగా తెలిస్తే గానీ చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, ఫ్రెండ్ మాత్రం కాదు చెప్పి కళ్ళు మూసుకుంది. మూసి ఉన్న కనురెప్పల వెనక కన్నీరు సుళ్ళు తిరుగుతోందని అర్థమైంది రామ్కి. అందుకే ఆమె మొదటిసారి తనని రామ్ అని పిలిచినా పట్టించుకోలేదు తను. ఆమె దుఃఖానికి కారణం టైగర్ అని మాత్రం అర్థమైంది రామ్కి. ఏం చేశాడు వాడు? పిడికిళ్ళు బిగిస్తూ అడిగాడు. అంత దుఃఖంలోనూ రామ్ రియాక్షన్ ఆమెకి నవ్వు తెప్పించింది. నాకేమీ కాలేదు శ్రీరామచంద్ర, నాకు నీ గతానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అంటూ జరిగింది పూర్తిగా వివరించింది. రామ్ మొహంలో కత్తివేటుకు నిద్ర చుక్కలేదు. తన గతం తనే తొంగి చూసుకొని తన గతం టైగర్కి ఎలా తెలిసింది? అది మైథిలికి అందించడంలో అతని ఉద్దేశం ఏమిటి? రామ్ మొహంలో మారుతున్న రంగులని జాగ్రత్తగా గమనించింది మైథిలి. కొంచెంసేపు అతనికి ఏకాంతం అవసరం అనిపించింది ఆమెకి. గదిలో నుంచి ఆమె బయటికి వెళ్లిన విషయం కూడా గమనించలేదు రామ్. అరగంట గడిచాక తిరిగి మైథిలి ఆ గదిలోకి అడుగు పెట్టేసరికి రామ్ అక్కడ లేడు. ఒక్క క్షణం కంగారు పడినా రామ్ తనని వదిలి ఎక్కడికి వెళ్ళడన్న నమ్మకంతో బాల్కనీలోకి వచ్చి చూసింది. అక్కడ కుర్చీలో కూర్చుని తలని రెండు చేతుల మధ్య పెట్టుకున్నాడు రామ్. మోకాళ్ల మీద కూర్చుని అతని తలని చేతుల మధ్యలో నుంచి తీసి తన హృదయానికి హత్తుకుంది మైథిలి. అతను ఆమె నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని ఆమె హృదయంపై వాలి కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలో ఆమె అతని ధైర్యమయ్యింది. గతం తాలూకా నీలినీడలు కమ్ముకుని భయపెడుతుంటే ఆమె అతని వెలుగయ్యింది. శ్రీరామచంద్ర, గతం మన ప్రస్తుతానికి దారి చూపించేదైతే మన భవిష్యత్తుకి పునాది. గతం చెడుగా ఉంటే అలా భవిష్యత్తులో ఉండకూడదని ప్రస్తుతం బాటలు వేసుకుంటాం. గతం మంచిదైతే అలాగే ప్రస్తుతంలోనూ భవిష్యత్తులోనూ ఉండడానికి ప్రయత్నిస్తాం. కొన్ని మన చేతుల్లో ఉండవు, వాటిని మనం మార్చలేం. మాట్లాడితే భారం తగ్గుతుంది. పంచుకోవాలనిపిస్తే చెప్పు, లేదంటే ఇక్కడే వదిలేద్దాం. నీ గతంతో నాకు పని లేదని చెప్పను, కానీ దాన్ని ఎదుర్కోవడంలో నీకు తోడుగా ఉంటాను. బలహీనతలు ఉండడంలో తప్పు లేదని నాకెవరో చెప్పారు, అతని తల నిమురుతూ చెప్పింది. చాలాసేపటి మౌనం తర్వాత రామ్ తేరుకున్నాడు. నేను ఒక మనిషిని చంపాను, ఆమె గుండెల్లో తలదాచుకునే చెప్పాడు. ఆమె స్పర్శలో ఏ మార్పు లేకపోగా అతని నుదుటి మీద ముద్దు పెట్టుకోవడం అతనికి ఆశ్చర్యంగా అనిపించింది, ధైర్యంగా అనిపించింది. అతను చెప్పడం కొనసాగించాడు. నాకు 13 ఏళ్లు వచ్చే వరకు ఎంతో ఆనందంగా గడిచింది జీవితం. అమ్మ, నాన్న, నేను ఎంతో ఆనందంగా ఉన్నాం. నాన్న బిజినెస్ కూడా చాలా బాగా జరిగేది. అలాంటి సమయంలో నాన్నకి కొత్తగా పరిచయం అయ్యాడు రవికాంత్. అతి కొద్ది కాలంలోనే ఫ్యామిలీ ఫ్రెండ్ కింద మారిపోయాడు. చెప్పడం ఆపి మైథిలికి దూరంగా జరిగి ఆమెకి చెయ్యి అందించి లేపి తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు రామ్. ఆమె అతని భుజంపై తలవాల్చి అతను చెప్పేది శ్రద్ధగా వింటోంది.
అప్పుడు మా ముగ్గురికీ అర్థం కాలేదు మైథిలి, రవికాంత్ కన్ను అమ్మ మీద పడిందని. ఒకరోజు నాకు జ్వరంగా ఉందని నేను స్కూల్కి వెళ్ళలేదు. నాన్న ఎప్పటిలా తన పని మీద క్యాంపుకు వెళ్లారు. అప్పుడు వచ్చాడు రవికాంత్. అమ్మని చాలా రకాలుగా ప్రలోభ పెట్టాలని చూశాడు. అమ్మ ఒప్పుకోలేదు. బెదిరించాడు, లొంగలేదు. అప్పుడు అతని కళ్ళలో నుంచి ధారాపాతంగా నీళ్లు కారుతుంటే మైథిలి మెడవంపులో తలదాచుకున్నాడు. ఆమె సున్నిత హృదయం అతని బాధని చూసి తట్టుకోలేకపోయింది. స్టాప్ it, చెప్పలేకపోతే వద్దు, దాని గురించి మాట్లాడుకోవద్దు బుజ్జగిస్తున్నట్టుగా చెప్పింది. లేదు Maithili, I should get it out. ఆడవారి మీద ఇలా అత్యాచారాలు జరగడం ఎంత మామూలైపోయిందో ఒకసారి స్టాటిస్టిక్స్ చూస్తే మనకి కళ్ళు గిర్రున తిరుగుతాయి మైథిలి అంటూ చెప్పాడు. అమ్మ ఏడుపుకి నాకు మగతలో నుంచి మెలకువ వచ్చింది. నాకు అప్పుడు తెలిసి తెలియని వయసు. వాడు మృగంలా పడి అమ్మని హింసిస్తుంటే కిచెన్లో నుంచి కత్తి తీసుకుని పొడిచేశాను. వాడు అప్పుడు చావలేదు, కానీ హాస్పిటల్లో కొన్ని రోజులు కోమాలో ఉండి పోయాడు. అది పెద్ద స్కాండల్ అయింది. అమ్మ తను చేశానని చెప్పింది. నన్ను నోరు విప్పనివ్వలేదు. సెల్ఫ్ డిఫెన్స్ అని చెప్పింది. నాన్న అమ్మని నమ్మలేదు, కోర్టు కూడా నమ్మలేదు. వారిద్దరి మధ్య ఎఫ్ఐఆర్ బెడిసి కొట్టి అమ్మ ప్లాన్డ్గా అలా చేసిందని చెప్పారు. నా మాట నాన్న ఖాతరు చేయలేదు. అమ్మకి శిక్ష పడింది. నాన్న ఆత్మహత్య చేసుకున్నారు. అమ్మ ఇదంతా తట్టుకుని నిలబడింది. నన్ను తన ప్రాణ స్నేహితురాలికి అప్పచెప్పింది. తిరిగి తనని చూడడానికి రావద్దని మాట తీసుకుంది. నేను రాధత్తతో పాటుగా లండన్ వెళ్ళిపోయాను. ఆమె దగ్గరే పెరిగాను. నా చదువు పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చాను. అమ్మకి ఎన్నో లెటర్స్ రాశాను, కనీసం ఓపెన్ చేయలేదు. అమ్మ క్యాన్సర్తో చనిపోయాక అవన్నీ నాకు పంపించినప్పుడు తెలిసింది, కనీసం నా ఫోటో చూడడానికి కూడా అమ్మ ఇష్టపడలేదని, ఆ లెటర్స్ ఓపెన్ చెయ్యలేదని. ప్రకృతి కూడా ఆ కథ విని చలించిపోయినట్టుగా అంతటా నిశ్శబ్దం, నిశ్చలత్వం. ఆకు కూడా కదలలేదు, పిట్ట అరవలేదు. మైథిలి మనసు రామ్ ఒంటరితనానికి, ప్రేమరాహిత్యానికి అల్లల్లాడిపోయింది. సరిగ్గా తల్లిదండ్రుల సహాయం కావలసిన సమయంలో పరాయి పంచన చేరి తన అనుకున్నవారు లేకుండా రామ్ పడిన బాధ మైథిలి తట్టుకోలేకపోయింది. అతన్ని గట్టిగా హత్తుకుపోయింది. తను మామూలుగా అయిందన్న నమ్మకం కుదిరాక నోరు విప్పింది మైథిలి. మనం వెంటనే పెళ్లి చేసుకుందాం శ్రీరామచంద్ర. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.